వివేకా హత్య కేసులో వరుసగా సాక్షుల మరణాలపై కేబినెట్లో సుదీర్ఘంగా చర్చించారు. కేబినెట్ అజెండా అంశాల తర్వాత రంగన్నతో పాటు సాక్షుల మరణాలపై మంత్రులు, సీఎం చర్చించారు. భేటీలో పాల్గొన్న డీజీపీ రంగన్నది అనుమానాస్పద మృతేనని పోలీసుల విచారణలోనూ నిర్ధారణ అయిందని వెల్లడించారు. ఈ సందర్భంగా సీఎం కీలక వ్యాఖ్యలు చేశారు. రాజకీయ ముసుగులో కరడుగట్టిన నేరస్తులు రాష్ట్రంలో ఉన్నారని, రాజకీయాలను పూర్తిగా నేరమయం చేసేలా సోఫిస్టికేటెడ్ క్రిమినలైజేషన్కు పాల్పడుతున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు మండిపడ్డారు. సొంత ప్రయోజనాల కోసం రాజకీయాలను జగన్ నేరపూరితంగా మార్చేశారని ధ్వజమెత్తారు. ప్రజలను ఏమార్చేందుకు, సమాజాన్ని తప్పుదోవ పట్టించేందుకు టీవీ పత్రిక ఏర్పాటు చేసుకుని జగన్ చేస్తున్న అరాచకాన్ని తిప్పికొట్టాలని మంత్రులకు సూచించారు. మంత్రివర్గ సమావేశంలో అజెండా అంశాలపై చర్చ తర్వాత వాచ్మెన్ రంగన్న మృతిపై సుదీర్ఘ చర్చ జరిగింది. వివేకా హత్య కేసు సాక్షులు ఒక్కొక్కరుగా చనిపోతున్న అంశంపై దాదాపు గంట పాటు చర్చకొచ్చింది. రంగన్న మృతి వెనుక ఉన్న అనుమానాలను డీజీపీ మంత్రులకు వివరించారు. వివేకా హత్యను తొలుత గుండెపోటుగా చిత్రీకరించినట్లే సాక్షి మీడియాలో రంగన్నను పోలీసులు చంపారంటూ తొలుత ప్రసారం కావటంపై మంత్రివర్గంలో అనుమానాలు వ్యక్తమయ్యాయి. జగన్ కుట్రల పట్ల అప్రమత్తంగా ఉండాలని, అందుకే తాను పదే పదే చెప్తూ వస్తున్నానని సీఎం వ్యాఖ్యానించారు. పరిటాల రవి హత్య కేసులో సాక్షులు ఇలానే చనిపోతూ వచ్చారనే విషయాన్ని గుర్తు చేశారు. రంగన్న మృతి ముమ్మాటికి అనుమానాస్పదమేనని సీఎం అన్నారు. అనుమానాస్పద మృతేనని పోలీసుల విచారణలోనూ నిర్ధారణ అయిందని డీజీపీ వెల్లడించారు. వివేకా హత్య జరిగిన రోజు జగన్ భారతీయులను హైదరాబాద్ నుంచి పులివెందుల తీసుకొచ్చిన డ్రైవర్ కూడా చనిపోయిన అంశం మంత్రివర్గంలో ప్రస్తావనకు వచ్చింది. సుదూర ప్రయాణంలో వివేకా హత్యపై జగన్ భారతీయుల సంభాషణను డ్రైవర్ విన్నందునే తర్వాత అనుమానాస్పద మృతి జరిగిందని చర్చ జరిగింది. ఇలా ఇప్పటి వరకు 6 చనిపోయారని మంత్రివర్గంలో చర్చకొచ్చింది. ఏ దురుద్దేశం లేకపోతే సాక్షి మీడియాలో రంగన్న మృతిని పోలీసులకు ఆపాదించాలని ఎందుకు చూస్తారని ప్రశ్నలు మంత్రులు ప్రశ్నించగా, రంగన్నను హత్య చేసి దాన్ని కూడా ప్రభుత్వానికి ఆపాదించాలని కుట్ర ఇందులో దాగి ఉందని అనుమానాలు లేవనెత్తారు. మరో సాక్షి దస్తగిరికి వచ్చిన బెదిరింపుల అంశంపైన కూడా చర్చ జరగ్గా ఉన్న అనుమానాలతో కేసును ఎలా ముందుకు తీసుకెళ్లాలనే అంశంపై సమాలోచనలు చేశారు. సిబిఐ పరిధిలో కేసు ఉన్నా సాక్షులను రక్షించాల్సిన బాధ్యత మనపై ఉందని సీఎం అభిప్రాయపడ్డారు. సాక్షులు అనుమానాస్పద రీతిలో మృతి చెందడం దురదృష్టకరమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా వివేకా హత్య సాక్షుల మరణాలపై మంత్రివర్గంలో సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. రాజకీయ ముసుగులో కరడుగట్టిన నేరస్తులు రాష్ట్రంలో ఉన్నారన్న చంద్రబాబు రాజకీయాలను పూర్తిగా నేరమయం చేసేలా సోఫిస్టికేటెడ్ క్రిమినలైజేషన్కు పాల్పడుతున్నారని వ్యాఖ్యానించారు. సొంత ప్రయోజనాల కోసం రాజకీయాలను జగన్ నేరపూరితంగా మార్చేశారని, ప్రజలను ఏమార్చేందుకు, సమాజాన్ని తప్పుదోవ పట్టించేందుకు టీవీ పత్రిక ఏర్పాటు చేసుకుని జగన్ చేస్తున్న అరాచకాన్ని తిప్పికొట్టాలని సూచించారు. వివేకా హత్య కేసు విషయంలో నాటి నుంచి నేటి వరకు జరిగిన పరిణామాలపై మంత్రులతో చర్చించిన సీఎం వ్యవస్థీకృత నేరాలు చేయడంలో ఆరితేరిన వారిని అదుపు చేయాల్సిన అవసరం ఉందన్నారు. వివేకా హత్య జరిగిన పరిణామాలను మరోమారు వివరించి ఏ రోజు జగన్ ఎలా వ్యవహరించారో ఉదాహరణలతో సహా మంత్రివర్గ సహచరులకు గుర్తు చేశారు. ముందే గుండెపోటు అని చెప్పి తర్వాత గొడ్డలి వేటని, ఆ తర్వాత తనపై ఆరోపణలు చేసిన విషయాన్ని చంద్రబాబు గుర్తు చేశారు.
గ్యాగ్ ఆర్డర్ తీసుకురావడంతో పాటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సీబీఐ దర్యాప్తు కోరి అధికారంలోకి వచ్చాక సీబీఐ దర్యాప్తు వద్దనటం లాంటి పోకడలను ప్రస్తావించారు. చివరికి బాధితురాలైన చెల్లెల్నే నిందితులుగా చూపించే జగన్ ప్రయత్నించారని అన్నారు. అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు దీన్ని తిప్పికొట్టాలని, రాజకీయాల్లో ఉన్న జగన్ లాంటి నేరస్తుల పట్ల ప్రభుత్వంలో ఉన్న, పార్టీలో ఉన్న నేతలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వివేకా హత్య కేసులో వరుసగా సాక్షుల మరణాల వివరాలు పరిశీలిస్తే 2019 సెప్టెంబర్ 2వ తేదీన కె శ్రీనివాసరెడ్డి అనుమానాస్పద స్థితిలో మరణించారు. మరో సాక్షి గంగాధర్ రెడ్డి 2022 జూన్ 9న చనిపోయారు. వివేకాకు కుట్లు వేసిన భారతిరెడ్డి తండ్రి డాక్టర్ ఈసీ గంగిరెడ్డి అనుమానాస్పద స్థితిలో మరణించారు. కుట్లు వేయటానికి సహకరించిన జగన్ రెడ్డి తమ్ముడు వైఎస్ అభిషేక్ రెడ్డి చిన్న వయసులోనే అనుమానాస్పద స్థితిలో చనిపోగా, వివేకా ఇంటి వాచ్మెన్ రంగన్న కూడా అనుమానాస్పదంగా కడప రిమ్స్లో అనారోగ్యంతో మరణించారు.